మొంథా తుఫాను తెలుగు రాష్ట్రాలను అయితే అతలాకుతలం చేసింది. AP అలాగే తెలంగాణలో కూడా ఈ మొంథా తుఫాను వల్ల కూడా భారీ నష్టం సంభవించింది. ఏపీలో ఈదురుగాలతో నష్టం సంభవించినట్లయితే తెలంగాణలో అత్యంత భారీ వర్షాలతో అయితే నష్టం సంభవించింది. అయితే ఈ తుఫాన్లు ఎందుకు ఏర్పడతాయి, గడిచిన పదిహేను ఏళ్లలో ఎలాంటి తుఫాన్లు ఏర్పడ్డాయి, ఎలాంటి తుఫాన్ల వల్ల భారీ నష్టం సంభవించిందో మనతో వివరించేందుకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి పూర్తి సమాచారం తెలుసుకుందాం. సార్, చూస్తున్నారు కదా, మొంథా తుఫాన్ అయితే తీరం దాటింది. కానీ మనం చూసుకోవచ్చు ఈ తుఫాను వచ్చినప్పుడల్లా తీవ్ర నష్టాన్ని కలుగజేస్తున్నాయి. ముఖ్యంగా ఈ తీర ప్రాంత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఏపీకి సంబంధించి కూడా భారీ నష్టాన్ని మిగుల్చున్నాయి. సార్, ఈ తుఫాన్లు ఎందుకు ఏర్పడతాయి, ఎలా ఏర్పడతాయి, ఈ తుఫాన్లను ఎదుర్కోవడంలో మనం అంటే తుఫాను నుంచి తప్పించుకోలేమా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రకృతిలో సహజసిద్ధంగా ఇవి తుఫాన్లు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే సముద్ర మట్టంలో యొక్క ఉష్ణ తీవ్రత అధికంగా ఉంటుందో ఆ సమయంలో ఒక సుడిగుండం లాంటి అల్పపీడనాలు అనేవి ఏర్పడడం, అల్పపీడనం కాస్త అది బలహీనపడి ఒక విధంగా లో ప్రెషర్ సిస్టమ్ కింద ఏర్పడి తర్వాత క్రమేపీ ఇది బలాన్ని పుంజుకొని వా వాయుగుండంగా తర్వాత ఇది ఒక బలపడుతూ ఒక తుఫానుగా కూడా పరివర్తనం చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లోనే మనకి అనుకూల పరిస్థితులు అనేవి ఉంటుంటాయి. ఇటు యా తుఫానుకు అనుకూల పరిస్థితులు అనేవి ఉంటుంటాయి.
తుఫాన్లకు అనుకూల పరిస్థితి
అలాగే ఇంకా చూసుకున్నట్లయితే మార్చ్, ఏప్రిల్, మేలో కూడా మనకి తుఫానుకి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే చూడొచ్చు. ప్రస్తుతం మనం అక్టోబర్లో ఉన్నాం కాబట్టి ఒక విధంగా ఈ అక్టోబర్ నెలలో కనుక చూసుకున్నట్లయితే సగటున సముద్రం మీద ఉన్నటువంటి ఉష్ణ తీవ్రత కనుక చూసుకున్నట్లయితే సగటున ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. నవంబర్కి వచ్చేసరికి మనకి ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీలు, అలాగే డిసెంబర్కి వచ్చేసరికి ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతూ ఉంటుంది. ఒక విధంగా మనం భూమి మీద ఎట్లా అయితే ఉష్ణ తీవ్రత క్రమేపీ పెరుగుతుందో అలాగే సముద్రం మీద కూడా ఈ యొక్క వాతావరణ పరిస్థితులు అనేవి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి గ్లోబల్ వార్మింగ్ సినారియోలో మారడం అనేది కూడా చూడొచ్చు. సర్వసాధారణంగా ప్రతి పది సంవత్సరాలకి కూడా ఉష్ణ తీవ్రత సముద్రం మీద ఉన్నటువంటి ఉష్ణ తీవ్రత సర్వసాధారణంగా పాయింట్ ఒక డిగ్రీ నుంచి రెండు డిగ్రీల వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా పెరుగుతుంది అనేది ఇటు పరిశోధన పత్రాలు చాలామంది పరిశోధన పత్రాల్లో పొందుపరచడం కూడా చూడొచ్చు. సో ఒక విధంగా ఇటు గ్లోబల్ వార్మింగ్ సినారియోలో మనకి ఇటు భూమి మీద ఉన్నటువంటి వాతావరణ విపత్తు అనేది కూడా ఒక విధంగా తీవ్రంగా ఉండడం ఎట్లా అయితే ఏ విధంగా అయితే తీవ్ర స్థాయిలో కొనసాగుతుందో అలాగే సముద్రంలో కూడా యొక్క ఏర్పడేటువంటి తుఫాన్లు అనేవి కూడా ఏర్పడి తీవ్ర స్థాయిలోనే ఇటు తీరాన్ని తాకినటువంటి అంచనాలు కూడా చూడొచ్చు. గత రెండు వేల ఇరవై మూడులో కూడా చూసాము, డిసెంబర్లో మిచాంగ్ సైక్లోన్ కూడా తీవ్ర తుఫానుగానే ఇటు తీరాన్ని తాకింది. ముఖ్యంగా
అంటే ఇప్పుడు ఈ తుఫాన్లన్నీ కూడా బే ఆఫ్ బెంగాల్లోనే ఏర్పడ్డాయి.
యా
అంటే గడిచిన అంటే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఎన్ని తుఫాన్లు వచ్చాయి సార్?
యా సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఇటు బంగాళాఖాతంలోనూ అరేబియా సీలో కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంటాయి. సో బంగాళాఖాతంలో కనుక చూసుకున్నట్లయితే పరిమాణంలో కానీ ఇటు డెప్త్ అంటే సముద్రం యొక్క లోత్ అనేది అరేబియా సీ కంటే కూడా అధికంగా ఉండడం వల్ల ఒక నాలుగు శాతం ఈ యొక్క తుఫాన్లు అనేవి అధికంగా బంగాళాఖాతంలోనే ఏర్పడుతుంటాయి అరేబియా సముద్రం కంటే కూడా. ఈవెన్ అరేబియా సముద్రంలో కూడా ఏర్పడుతుంటాయి, కానీ బంగాళాఖాతంతో పోల్చుకుంటే అరేబియా సముద్రంలో ఏర్పడే తుఫాన్లు అనేవి చాలా తక్కువగా ఉంటుంటాయి. సో చూసుకున్నట్లయితే గడిచిన పదిహేను సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై ఆరు తుఫాన్లు అనేవి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏర్పడ్డాయి. ఇటు బంగాళాఖాతం అయితే ఏంటి, అరేబియా సముద్రంలో అయితే ఏంటి, గడిచిన పదిహేను సంవత్సరాల్లో దాదాపు ఇరవై ఆరు తుఫాన్లు అనేవి ఏర్పడడం జరిగింది. సో రెండు వేల పదిలో కనుక చూసుకున్నట్లయితే జల్ తుఫాన్ అనేది నవంబర్లో ఏర్పడింది. ఇది తుఫానుగానే ఇటు తమిళనాడు, శ్రీ అలాగే శ్రీలంక తీరం గుండా ఇది క్రాస్ అయిన గణాంకాలు ఉన్నాయి. సో అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండులో కూడా తానే సైక్లోన్ అనేది డిసెంబర్లో ఏర్పడింది. ఇది వెరీ అంటే ఒక విధంగా వెరీ సివియర్ సైక్లోన్ కింద ఇటు తమిళనాడు, పుదుచ్చేరి తీరాన్ని తాకింది. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే తుఫాన్ దా తీరం దాటే సమయంలో ఎంత గాలి తీవ్రతతో దాటుతుందో దాన్ని బట్టి తుఫాను యొక్క తీవ్రత అనేది గుర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది, పరిమాణం అనేది తీసుకుంటూ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదమూడులో దాదాపు నాలుగు తుఫాన్లు అనేవి ఇటు ఏర్పడ్డాయి. నాలుగు తుఫాన్లు కూడా అక్టోబర్లో ఒకటి, అలాగే నవంబర్లో రెండు, డిసెంబర్లో ఒకటి ఏర్పడ్డాయి. అక్టోబర్లో ఏర్పడినటువంటి రెండు వేల పదమూడులో అక్టోబర్లో ఏర్పడినటువంటి ఫైలిన్ తుఫాను ఒడిశా, ఆంధ్రప్రదేశ్ తీరం గుండా తాకింది. ఇది గంటకు రెండు వందల నుంచి రెండు వందల అరవై కిలోమీటర్ల వేగంతో ఇది కదిలింది. తర్వాత హెలిన్ తుఫాన్ అనేది కూడా ఇది కూడా సూపర్ సైక్లోనిక్ సిస్టమ్ కిందే ఆంధ్రప్రదేశ్ తీరాన్ని నవంబర్న తాకింది. అలాగే లేహర్ తుఫాను కూడా నవంబర్లో ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకింది. అలాగే మండి తుఫాను కూడా డిసెంబర్లో బంగ్లాదేశ్ తీరాన్ని తాకింది. సో రెండు వేల పదమూడులో సుమారు దాదాపు నాలుగు తుఫాన్లు ఏర్పడితే రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి రెండు తుఫాన్లు అనేవి ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు హుద్దుద్ తుఫాన్ మన అందరికీ సుపరిచితమే. ఇది విశాఖ తీరాన్ని తాకిన సందర్భాలు మనం చూసాము. సో ఇది కూడా వెరీ సివియర్ సైక్లోన్ కింద, ఎక్స్ట్రీమ్లీ సివియర్ సైక్లోన్ కింద ఇది విశాఖ తీరాన్ని తాకినటువంటి సందర్భం. ఇది చూసుకున్నట్లయితే గంటకు గాలి వేగం కూడా నూట డెబ్బై ఐదు నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఇది తీరాన్ని తాకినటువంటి సందర్భం చూసాము. అలాగే రెండు వేల పద్నాలుగులో నీలోఫర్ తుఫాను కూడా మనం చూసాము. ఇది కూడా వెరీ సివియర్ సైక్లోన్ కింద అటు అరేబియా సముద్రంలో ఏర్పడింది. ఇంకా రెండు వేల పదహారుకు వచ్చేసరికి వారద, ఇది కూడా డిసెంబర్లో చెన్నై, తమిళనాడు తీరాన్ని తాకింది. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో కూడా మనకి ఓకి నవంబర్, డిసెంబర్ ఈ యొక్క మధ్య మాసంలో ఇది ఏర్పడి ఇది కూడా వెరీ సివియర్ సైక్లోన్ కింద ఏర్పడి ఇటు చెన్నై, తమిళనాడు తీరాన్ని తాకిన సందర్భం చూడొచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే తిట్లీ సైక్లోన్ కూడా అక్టోబర్లో ఏర్పడి ఇది ఒడిశా, ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకింది. సో ఇది కూడా గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో కదిలాడినది. అలాగే ఇది కూడా వెరీ సివియర్ సైక్లోన్ కింద ఈ యొక్క తీరాన్ని తాకిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే గాజా నవంబర్లో ఇది కూడా వెరీ తీవ్రత కనుక చూసుకున్నట్లయితే వెరీ సివియర్ సివియర్ సైక్లోన్ కింద ఏర్పడింది. ఇది తమిళనాడు తీరాన్ని తాకింది. ఇంకా రెండు వేల పద పదం పంతొమ్మిదికి వచ్చేసరికి మూడు దాదాపు మూడు తుఫాన్లు అనేవి ఏర్పడ్డాయి. ఇవి కూడా అక్టోబర్ నవంబర్లో కాయర్ అనేది సూపర్ సైక్లోన్ అనేది కర్ణాటక తీరాన్ని తాకింది. ఇంకా చూసుకున్నట్లయితే మహా అక్టోబర్ నవంబర్ సమయంలో ఇది కూడా వెరీ సివియర్ సైక్లోన్ కింద అరేబియా సముద్రంలో ఏర్పడింది. ఇంకా చూసుకున్నట్లయితే బుల్బుల్ నవంబర్లో వెరీ సివియర్ సైక్లోన్ కింద వెస్ట్ బెంగాల్ వైపు ప్రయాణించింది. ఇంకా రెండు వేల ఇరవైకి వచ్చేసరికి దాదాపు మూడు సైక్లోన్లు ఏర్పడ్డాయి. అలాగే రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి సాహీన్ అక్టోబర్లో ఏర్ ఇటు వామన్ పాకిస్తాన్ వైపు ఇది వెరీ సివియర్ సైక్లోన్ కింద కొనసాగింది. ఇంకా జావద్ రెండు వేల ఇరవై ఒకటిలోని జావద్ డిసెంబర్లో ఒడిశా ఆంధ్ర తీరం గుండా ఇది కొనసాగింది. ఇంకా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో సితాంగ్ అక్టోబర్లో ఇది ఏర్పడి సైక్లోన్ కింద ఏర్పడి ఈ బంగ్లాదేశ్ తీరం వైపు కొనసాగింది. ఇంకా చూసుకున్నట్లయితే మాండాస్ ఇది కూడా డిసెంబర్లో మాసంలో ఏర్పడింది. ఇది కూడా తమిళనాడు AP తీరం గుండా ప్రయాణించింది. సో ఇంకా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి మిచాంగ్ సైక్లోన్ ఇది కూడా తమిళనాడు ఆంధ్రప్రదేశ్ తీరం గుండా క్రాస్ అయింది. ఇది కూడా చూసుకున్నట్లయితే దీని యొక్క తీవ్రత కనుక చూసుకుంటే తొంభై నుంచి గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఇంకా చూసుకున్నట్లయితే రీసెంట్గా గత రెండు రోజులుగా మనం మాట్లాడుకుంటున్నాము మొంథా తుఫాను. ఇది కూడా చూసుకున్నట్లయితే సూపర్ సైక్లోన్ కింద ఏర్పడి గంటకు అరవై ఐదు కిలోమీటర్ల పర్ ఓవర్తో గంటకు ప్రయాణించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మీద దీని యొక్క ప్రభావం అనేది అధిక మొత్తంలో కనిపించింది.
సరే, గతంలో తుఫాన్లో చూసుకున్నంటే ఈ తుఫాన్ కొంచెం తీవ్రత తక్కువే అనుకోవచ్చు కదా. గతంలో రెండు వందల కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వచ్చాయి. కానీ ఈసారి మనం వన్ హండ్రెడ్ నుంచి వన్ టెన్ అన్నాం. సో ఇది తీవ్రత తక్కువ ఉన్నట్టు అనుకోవచ్చా?
యా గతంలో అంటే ఈ యొక్క తుఫాన్ ఏర్పడిన తర్వాత ఐ వాల్ని బట్టి దీని యొక్క తీవ్రత అనేది మనకి ఉంటుంది. సో గతంలో కనుక చూసుకున్నట్లయితే కాయర్ సైక్లోన్ వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిదిలో ఇది కర్ణాటక తీరం తాకినటువంటి తుఫాను. ఇది కూడా అక్టోబర్ నవంబర్లో ఏర్పడింది. సూపర్ సూపర్ సైక్లోన్ కింద ఇది ఏర్పడి రెండు వందల నలభై గంటకు రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణించింది. సో ఒక విధంగా ఇది కూడా సివియర్ సైక్లోనే కాబట్టి దీని యొక్క తీవ్రత కూడా అధికంగా ఉండడం వల్ల తీవ్ర స్థాయిలో ముఖ్యంగా ఇటు ఆంధ్ర తీరం గుండా ప్రయాణించడం వల్ల ఆంధ్రాకి, అలాగే చూసుకున్నట్లయితే నిన్న ఏర్పడినటువంటి ఈ యొక్క Montha తుఫాన్తో ఏర్పడినటువంటి ఈ యొక్క మేఘకృతమైనటువంటి వాతావరణం వల్ల తెలంగాణకు, ఇంకా చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్కి కూడా దీని యొక్క ప్రభావం అనేది కనిపించింది.
సార్, ఈ మొంథా తుఫాన్ వల్ల AP లో ఈదురుగాలు ఎక్కువ వచ్చాయి, వర్షాలు తక్కువ వచ్చాయి. కానీ తెలంగాణలో ఈదురుగాలు తక్కువ వచ్చాయి, వర్షాలు ఎక్కువ వచ్చాయి. దీన్ని ఎలా చూడవచ్చు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఏ వాయుగుండమైనప్పటికీ, అల్పపీడనమైనప్పటికీ, ఇటు తుఫాన్ అయినప్పటికీ కూడా దీని నైరుతి దిశలో ఉన్నటువంటి కోఆర్డినేట్ ఏదైతే ఉంటుందో ఆ నైరుతి రీతిలో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎక్కువ మోతాదులో ఈ యొక్క వర్షపాతం అనేది నమోదవుతుంది. గత సంవత్సరం కూడా మనం చూడొచ్చు. చూసుకున్నట్లయితే మనకి చూసుకుంటే సుమారు మున్నేరు ప్రాంతంలో మనకి అధిక మొత్తంలో ముప్పై రెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం వచ్చిన సందర్భాలు కూడా చూడొచ్చు.
అవును
ఆ సమయంలో కూడా ఈ యొక్క తుఫాను వల్ల మనకి చూసుకున్నట్లయితే ఆ సందర్భంలో కూడా ఒక వాయుగుండం వల్ల మనకి అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదైనట్టు. అది కూడా సౌత్ వెస్ట్ అంటే ఒక విధంగా దక్షిణ నైరుతి కోఆర్డినేట్లో ఉన్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉంటుందో ఆ రాష్ట్రానికి అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదవుతుంది. ఒక విధంగా ఈ యొక్క తుఫానికి కానీ అటు చూసుకున్నట్లు ఇందాక చెప్పినట్లుగా ఒక అల్పపీడనానికి కానీ వాయుగుండానికి కానీ నైరుతి దిశలో ఉన్నటువంటి అటు రా ఏ రాష్ట్రం అయితే నైరుతిలో ఫాలో అవుతుందో ఆ రాష్ట్రానికి అధిక మొత్తంలో వర్షపాతం అనేది నమోదవుతుంటుంది.
సార్, నేను చూసుకోవచ్చు హనుమకొండలో thirty nine point something centimetre వర్షపాతం నమోదైంది. ఇది రికార్డ్ అనుకోవచ్చా? ఎన్ని ఎన్ని సంవత్సరాల రికార్డ్ ఇది?
సో ఒక వంద సంవత్సరాలు కనుక చూసుకున్నట్లయితే ఇది సెకండ్ హైయెస్ట్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. హనుమకొండలో అయితే ఇది ఒక రికార్డు స్థాయిలోనే మనం అక్టోబర్లో అధిక మొత్తంలో వచ్చినటువంటి రెయిన్ఫాల్ ఒక విధంగా ఇది రికార్డు స్థాయిలో వచ్చిందని కూడా చెప్పొచ్చు. దాదాపు ముప్పై తొమ్మిది సెంటీమీటర్ల వరకు కూడా హనుమకొండలో భీమన వేదపల్లిలో మనకి ఈ యొక్క ముప్పై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు చూడొచ్చు.
చూశారు కదా, తుఫాన్లు ఎలా ఏర్పడతాయి, తుఫాన్ల వల్ల ఎలాంటి రాష్ట్రాలకు తీవ్రత ఉంటుందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు వివరించే ప్రయత్నం అయితే చేశారు. చూసుకోవచ్చు మనం రెండు వేల పది నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాన్ల గురించి కూడా ఆయన వివరించడం జరిగింది. అయితే తుఫాను వేగం బట్టి తీవ్రత ఉంటుందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. అయితే తాజాగా వచ్చిన మొంథా తుఫాన్ కూడా తీవ్రమైన తుఫాన్గా అని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. అయితే మొంథా తుఫాన్ వల్ల AP లో ఈదురుగాలతో భారీ నష్టం సంభవించింది. అయితే తెలంగాణకు వచ్చేసరికి మాత్రం ఇది వర్షపాతంగా మారి అయితే తీవ్ర వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. ముఖ్యంగా హన్మకొండకు సంబంధించి కూడా ముప్పై తొమ్మిది పాయింట్ సంథింగ్ సెంటీమీటర్ వర్షపాతం నమోదైందని, ఇది వంద సంవత్సరంలో అక్టోబర్లో నమోదైన అత్యధిక వర్షపాతం అని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.